తిరుమలలో ఆ ఏడుకొండల స్వామి దర్శనం అంటే భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. కొందరు కాలినడకన వెళ్లి తమ మొక్కులు తీర్చుకుంటారు. తిరుమలకు వెళ్లే భక్తుల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతోంది. దీంతో అక్కడ సౌకర్యాలు కల్పించడం టీటీడీకి భారంగా మారుతోంది. టీటీడీలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సాయంతో అక్రమార్కులకు కళ్లెం వెయ్యాలని టీటీడీ ప్రత్యేక దృష్టి సారించింది. IT సేవలను మరింత అభివృద్ధిపరిచి అక్రమార్కులకు చెక్ పెట్టడంతో పాటు టీటీడీ ఆన్లైన్లో అందుబాటులో ఉంచే సేవలను సామాన్య భక్తులే పొందేలా చర్యలు తీసుకుంటోంది. భక్తుల సౌకర్యార్థం టీటీడీ ప్రతి నెల 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, ఆర్జిత సేవలు, గదుల కోటాను ఆన్లైన్ ద్వారా విడుదల చేస్తుంటుంది. ప్రస్తుతం అమలులో ఉన్న IT వ్యవస్థలోని లోపాలను అవకాశంగా తీసుకున్న కొంతమంది ఆ సేవలేవి సామాన్యులకు అందకుండా చేస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవల టీటీడీ ఈవోగా బాధ్యతలు చేపట్టిన శ్యామలరావు వివిధ విభాగాలతో పాటు IT విభాగంపై కూడా ఫోకస్ పెట్టారు. IT విభాగంలో అనేక లోపాలున్నట్టు గుర్తించిన ఈవో ఏడుకొండలపై స్వామివారి దర్శనం సామాన్య భక్తులకు అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో టీటీడీ కొన్ని ఆర్జిత సేవలను రెండుగా విభజించింది. అందులో ఒకటి, మొదట వచ్చిన వారికి మొదట ప్రాతిపదికన కొన్ని సేవా టికెట్లు ఆన్లైన్లో కేటాయిస్తున్నారు. మరికొన్ని ఆర్జిత సేవలను ఆన్లైన్ లక్కీ డిప్ ద్వారా కేటాయిస్తున్నారు. లక్కీ డిప్ రిజిస్ట్రేషన్కు 2 రోజుల వ్యవధి ఇస్తారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న జాబితాలో కొన్నింటిని ర్యాండమ్గా ఎంపిక చేసి భక్తులకు సమాచారాన్ని అందజేసి నగదు చెల్లింపునకు మరో 2 రోజుల సమయం ఇస్తారు. అయితే కొంతమంది దళారీలు, టెక్నాలజీపై కాస్త పట్టు ఉన్న వ్యక్తులు ఐటీలోని లోపాలు గమనించి ప్రతి నెల కొన్ని ఆర్జిత సేవా టికెట్లను పొందుతున్నారు. వాటిని అమ్మేసుకుంటున్నారు. దీనిపై పరిశీలన చేసిన టీటీడీ ఉన్నతాధికారులకు నివ్వెరపోయే విషయాలు వెలుగుచూశాయి. భక్తులు ఒకే సెల్ నంబర్, ఒకే మెయిల్ ద్వారా వందల రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారు. ఒకే వ్యక్తి 1800 సార్లు రిజిస్ట్రేషన్ చేయగా 60 సార్లు లక్కీ డిప్ ద్వారా సేవా టికెట్లు పొందాడని తేలింది. దీనికి IT విభాగ వైఫల్యం కారణమని అధికారులు గుర్తించారు. ఈ విధంగా అక్రమంగా గదులు, 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు పొందిన వారి బుకింగ్స్ ను కూడా రద్దు చేశారు. ఒకసారి వాడిన సెల్ నంబర్, ఈమెయిల్ ఐడి 90 రోజుల పాటు బుకింగ్కు ప్రవేశం లేకుండా సాఫ్ట్వేర్ను రూపొందించే పనిలో ఉన్నారు అధికారులు. దీంతో పాటు భక్తులు ఇస్తున్న ఆధార్ నిజమైనదా కాదా అని నిర్ధారించుకునే వ్యవస్థ టీటీడీలో ప్రవేశపెడుతున్నారు. దీనికి సంబంధించి ఉడాయి అధికారులతో ఇటీవల సమావేశమయ్యారు టీటీడీ అధికారులు. భక్తులు ఫేక్ ఆధార్ కార్డులతో దర్శనం, ఆర్జిత సేవలు, గదులు పొందకుండా పకడ్బందీ వ్యవస్థను తీసుకురానున్నారు. ఫేక్ ఆధార్ కార్డులను అరికట్టేందుకు టీటీడీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇందుకోసం ప్రత్యేకంగా ఓ అప్లికేషన్ను రూపొందించి ఆధార్ సంస్థ సర్వీసును పొందాలని భావిస్తున్నారు. భక్తులు అందజేసే ఆధార్ నిజమైనదా కాదా అనే విషయాన్ని సులభంగా గుర్తించి ఫేక్ ఆధార్ అయితే వారిపై చర్యలు తీసుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో అక్రమాలకు అడ్డుకట్టపడుతుందని భావిస్తున్నారు. సాధ్యమైనంత త్వరగా టీటీడీలో ప్రక్షాళన పూర్తి చేయాలని ఈవో శ్యామలరావు పక్కా ప్లానింగ్తో ముందుకు వెళ్తున్నారు.